హాయ్ హలో, అందరూ ఎలా ఉన్నారు? నేను బాగున్నాను. నేను శక్కరపార చేశాను. దీన్ని శంకర పాలీ అని కూడా అంటారు. దీన్ని మనం ఏ విధంగా చేసుకున్నా కూడా, మైదాతో చేసినా గోధుమ పిండితో చేసినా కూడా చాలా బాగా వస్తాయి. కానీ మైదా ఆరోగ్యానికి మంచిది కాదు కాబట్టి గోధుమపిండి నేను మిల్లు పట్టించిన పిండితో ఈ శక్కరపార చేశాను. చిన్నపిల్లలే కాదు పెద్దలు కూడా చాలా ఇష్టంగా తినే ఈ శక్కరపార నోట్లో వేసుకోగానే కరిగిపోతుంది. చూసారా, తినే కొద్దీ తినాలనిపించే ఈ శక్కరపార కోసం కేజీ గోధుమపిండి తీసుకున్నాను. అదే ఐదు కప్పులు అవుతుంది. అదేవిధంగా మనం దేంతో కొలుసుకున్నా పర్వాలేదండి. అదేవిధంగా మూడు వందల గ్రాముల బెల్లం తీసుకున్నాను. ఈ ప్లేస్లో మీరు పంచదార కావాలంటే పంచదార తీసుకోవచ్చు. అదేవిధంగా పావు కేజీ నెయ్యి తీసుకున్నాను. మంచి నెయ్యి తీసుకున్నానండి. ఇది ఎంతో టేస్ట్ అయిన చక్కెరపార కోసం ఒక గిన్నె తీసుకుని ఆ గిన్నెలో ఈ రెండు కప్పుల బెల్లం కొంచెం కరిగించుకోవాలి. అదే మీరు ముద్ద బెల్లం తీసుకున్నారనుకోండి, కోరేస్తే సరిపోతుంది. కోరేసి కొంచెం నీళ్ళు వేసి బెల్లాన్ని కరిగిస్తే సరిపోతుంది. బెల్లం కరిగితే చాలండి, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు దీన్ని ఇలా కరిగించి పక్కన పెట్టుకుని, అది వేడిగా ఉన్నప్పుడే మనం వేరే స్టవ్ మీద పాన్ పెట్టుకుని ఆ పాన్లో ఈ పావు కేజీ నెయ్యి వేడి చేసుకోవాలి. కొంచెం చిన్న మంట మీద వేడి చేస్తే సరిపోతుందండి. ఇది పొగ వచ్చే వరకు మరిగించాల్సిన అవసరం లేదు. ఇప్పుడు ఒక పెద్ద గిన్నెలో ఒక బేసిన్ కానీ ఒక పళ్ళెం కానీ తీసుకుని అందులో గోధుమపిండి అంతా వేసుకుని ఈ కేజీ గోధుమపిండి వేసిన తర్వాత ఈ నెయ్యి వేడి చేసిన నెయ్యి వేసుకుని కొంచెం కొంచెంగా గరిటెతో కలపాలండి. చెయ్యి పెడితే చెయ్యి కాలిపోతుంది కాబట్టి గరిటెతో కలిపిన తర్వాత నెయ్యి చల్లారిన తర్వాత చెయ్యి పెట్టి కలపాలి. ఇప్పుడు చెయ్యి పెట్టి కలిపేద్దామండి. ఇది ఇలా మొత్తం అంతా కలిపేసి నెయ్యితోనే కలిపిన తర్వాత మీరు ఈ ప్లేస్లో నూనె వేసి కలిపినా కూడా మొత్తం అంతా బాగా కలిపి ఇప్పుడు చేతికి ఉండ అయ్యేలాగా చూసుకోవాలి. ఇలా ఉండ అయ్యింది అంటే క్వాంటిటీ సరిపోయిందని అర్థమండి. ఈ పిండిని ఇలా పక్కన పెట్టుకుని మనం ఒక అర లీటర్ పాలు తీసుకుని మరిగించి ఉంచాలండి. అవి చల్లారుతూ ఉంటాయి కదా, ఈ లోపల మనం కరిగించిన బెల్లం ఉంది కదండి, ఆ బెల్లం వడకట్టేసి తీసుకోవాలి. ఈ మొత్తం బెల్లాన్ని అంతటా కూడా ఇలా మరిగించిన పాకాన్ని ఇందులో వేసుకుని ఒకసారి గరిటెతో కలిపేసుకోవాలండి. చేయి కాలిపోతుంది. గరిటెతో బాగా కలిపిన తర్వాత దీన్ని పైకి కిందకి బాగా కలిపి ఇప్పుడు మరిగించి ఉన్న పాలు పాలను వేసుకుంటూ కొంచెం కొంచెంగా కలుపుకోవాలండి. ఒకేసారి వేసేయకూడదు, మనకి ఎంత సరిపోతుందో తెలియదు కాబట్టి కొంచెం కొంచెంగా వేసుకుంటూ మనకి మన గోధుమపిండి చపాతీ ముద్ద ఎలాగైతే కలుపుకుంటామో అలాగా కలిసే వరకు, ఆ క్వాంటిటీ వచ్చే వరకు కలుపుకుంటూ వేసుకోవాలండి. ఇప్పుడు ఇలా కలిపేటప్పుడు పాలు చల్లారినవే కాబట్టి చేయి కాలదు. ఇలా వేసుకుంటూ మొత్తం ముద్దంతా గట్టిగా కలపాలండి. ఇలాగా స్మూత్గా గట్టిగా ఉండేలాగా కలపాలన్నమాట. అలా అని మరీ స్మూత్గా కలిపేస్తే ఆయిల్ ఎక్కువ లాగేస్తుందండి. ఇలా కలిపేసి మూత పెట్టాలి. ఒక అరగంట తర్వాత మళ్ళీ మూత తీసుకుని ఇప్పుడు మళ్ళీ ఒకసారి ప్లాట్ఫామ్ నీట్గా ఉందనుకోండి, దాని మీద ఇది ఒకసారి పిసికేసి ఈ ప్లాట్ఫామ్ మీదే చపాతీ కర్రతో మొత్తం అంతా పిండినంతా ఒత్తుకోవాలండి. అంతా నాలుగు వైపులా పెద్ద చపాతీలాగా ఒత్తుకుని పెద్దదిలా చేసుకుని నాలుగు సైడ్లు తీసేసి ఇలా కట్ చేసుకుని ఇప్పుడు మనకు నచ్చిన షేప్లో వీటిని ముక్కల కింద కట్ చేసుకోవచ్చండి. ఏ విధంగా కట్ చేసుకున్నా బాగుంటుంది. దీన్ని ఇలాగా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవచ్చు, లేదంటే రౌండ్గా కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకున్నా కూడా మనం చిన్న మంట మీద మీడియం ఫ్లేమ్లో వేయిస్తే చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇలా చేసుకున్న మొత్తం అన్నిటిని కూడా ఇలా కట్ చేసుకుని మొత్తం రెడీ చేసుకున్న తర్వాత మనం వేయించుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకుని ఆ కళాయిలో ఒక కేజీ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ ఎక్కాక పెద్ద మంట మీద హీట్ ఎక్కిన తర్వాత ఈ మొత్తం చేసిన ఈ చిప్స్ అన్నిటిని కూడా, స్వీట్ చిప్స్ అన్నిటిని కూడా కొంచెం కొంచెంగా ఒకటి ఒకటి వేసుకుని వేయించుకోవాలండి. లో ఫ్లేమ్లో పెట్టి వేయించాలి, మీడియం ఫ్లేమ్లో పెట్టి ఎక్కువసేపు వేయించాలన్నమాట. మనం కొంచెం దలసరిగా చేస్తాం కాబట్టి దీన్ని లో ఫ్లేమ్లో పెట్టి కొంచెం ఎక్కువసేపు వేయిస్తే ఎంతో టేస్టీ అయిన అద్భుతమైన ఈ చక్కెర పార రెడీ అయిపోతుంది. చిన్నపిల్లలు పెద్దోళ్ళు ఇష్టంగా తినే నోట్లో వేసుకునేగానే కరిగిపోయి ఈ చక్కెర పార మీరు కూడా ట్రై చేయండి. ఎంత ఈజీగా టేస్టీ అయిన రెసిపీ మీకోసం నేను చేసి చూపించాను. గుల్లగా స్వీట్గా ఉండే ఈ రెసిపీ ఎంత ఈజీగా చేయొచ్చో చూసారు కదా, మీరు కూడా ట్రై చేయండి. Thank you for watching. Please subscribe.